హాయ్ అందరికీ. కార్తిక మాసంలో చివరి సోమవారం అన్నమాట. నాలుగో సోమవారం కూడా, చివరి సోమవారం కూడా. ఆ రోజు మూడున్నరకి లేచిన. మూడున్నరకి లేస్తే మనం దీపాలు పెట్టుకునేక ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. చీకటి ఉండగానే పెట్టుకోవచ్చు. క్లీనింగ్లు అన్నీ పొద్దున్నే చేస్తాను అనమాట. నైటు అంట్లు మాత్రమే తోమి పెట్టుకుంటా. గడపలు, బండలు, గ్యాసు అన్నీ పొద్దున్నే తుడిచి మంచిగా కడప మండలు పూజించుకొని ముగ్గులు, ఇండ్లు ఒక్కటే పేడ కాబట్టి నైట్ అలకి పెట్టుకుంటాను. నైట్ అలకి పెట్టుకొని మిగతా పనులల్లా చేసుకుంటా. ఈ గులాబీ వచ్చేసి ఫ్రెష్గా మన చెట్టుది అనమాట, కొత్త గులాబీ. ఇదే ఫస్ట్ గులాబీ. శివయ్యకు పెడదామని. చలి పెడుతుంది నాకు. తెల్లవారుజామునే లేచిన, అందులో చలి కూడా ఎక్కువ ఉంది. అప్పుడే చలి దండి స్టార్ట్ అయింది. ఇంకా దీపాలు పెట్టేసిన, ఇండ్లంతా క్లీన్గా ఉంది. ఇంటి ముందర నైట్ అలకి పెట్టుకున్న, ముగ్గేసిన, మంచిగా పేడలో రంగులు వేసుకొని ఇండ్లు అలుక్కుంటే బాగుంటుంది అనమాట. మనకి ముందే పల్లెటూరు కాబట్టి అంత వాతావరణము బాగా ప్రశాంతంగా ఉంటుంది. పొద్దున్నే కోళ్ళ సప్పడి, చెట్లది అన్నిది బాగుంటుంది అనమాట. మన చెట్లు ఈ ఈ సంవత్సరం మంచి పూలు ఇచ్చినాయి అనమాట. మందారాలైనా మల్లె పువ్వులైనా ఈ సంవత్సరం బాగా వచ్చినాయి అనమాట. చాలా తక్కువ ఈ సంవత్సరం కొనడం కూడా పువ్వులు. కొన్నా కూడా ఒక నాలుగైదు సార్ల కంటే ఎక్కువ కొనలేను. లేకుంటే ప్రతి సంవత్సరం కొన్ని పూలే పెడుతుంటి. మల్లెలు కూడా అట్లే ఇచ్చింది చెట్టు. బాగా పెంచుకున్నందుకు చూడు, చెట్లు అయితే ఖచ్చితంగా పెంచుకోవాలా. నాకు ఈ సంవత్సరం అనిపిస్తుంది, ఎవ్వరు ముట్టుకోకుండా మనమే పొద్దున్నే స్నానం చేసి తెంపుకొని పెట్టుకుంటే మనసుకు బాగా తృప్తి అనిపిస్తుంది. తులసమ్మ వచ్చేసి మల్లె చెట్టులోనే ఉంది. తులసమ్మకు కూడా నైవేద్యం పెట్టి మంచిగా దీపాలు పెట్టుకొని కేసరి చేసిన ఈరోజు ఇంట్లో పూజకి శివాలయం కూడా పోతాను కాబట్టి. ఇంటి ముందర ముగ్గు కూడా అప్పటికప్పుడు ఆలోచించి చిన్నది వేసుకున్నా ఈరోజు. ఎక్కువ పెద్దదైన పోతున్నా అనుకో లేట్ అవుతుంది. శివాలయానికి పోతే కొంచెం శివాలయంలో అభిషేకం అట్లా చూసుకోవచ్చు అనుకున్నా. బయట అంతా అయిపోయినాక పటాలు కడిగినాక కొంచెం పది నిమిషాలు టైం తీసుకుంటుంది కదా. సోమవారం రోజు వచ్చేసి నేను పటాలన్నీ క్లీన్ చేస్తాను అనమాట. ఇలా చేయాలి అలా చేయాలని అనేది ఏమి ఉండదు, మన ఇష్టం అది. మన ఓపికను బట్టి మనకి ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే అట్లా చేసుకోవచ్చు. ఇట్లానే చేసుకోవాలని రూల్ అయితే లేదు. సింపుల్గా అయిపోయేటట్లు ఆలోచిస్తాను అనమాట. ఎక్కువ పెట్టుకునిలేను పటాలైనా కూడా అన్నీ తొందరగా అయిపోవాల, నాకు నీట్గా ఉండాలన్నమాట. ఎక్కువ గందరగోళంగా పెట్టుకుంటున్నంటే గజిబిజి అయిపోతుంది. చామంతులు కూడా తీసుకున్నా, మందారాలే ఫ్రెష్ తెంపినాను కాబట్టి మందారాలే పెడుతున్నాను స్వామివార్లకు అందరికీ. మళ్ళా మందారంలో వచ్చేసి మల్లె పువ్వు పెడతాను ఆడోటి ఆడోటి. ఎల్లమ్మకు కూడా యాపాకు పెట్టి మళ్ళీ మంచిగా మందారం పెట్టుకున్నామంటే ఆయమ్మ కళ కూడా అట్టే ఫ్రెష్గా ఉంటుంది. అంటే అప్పటికప్పుడు తాజా అది యాపాకు కాబట్టి బాగా కళ ఉంటుంది అన్నమాట.
ఎండిపోయినది ఉన్నియను, ఎందుకంటే సోమవారం రోజు ముందే పటాలు క్లీన్ చేసి ఉంటాను. దేవుడు అదంతా బాగా ఫ్రెష్గా ఉంటుంది. ఎండిపోయిన ఆకుంటే బాగుండదని వినాయ్ ఉన్నాడు కాబట్టి అన్నం అందిస్తాడు. మంచి పూజ చేసుకొని శివయ్యకి ఉరుకుందిరన్న పూజ అందరికి వచ్చేసి టెంకాయ కొట్టుకుంటా ప్రతి వారము సోమవారం అలా. నా టెంకాయ నా ఆనందానికి, ఎందుకంటే టెంకాయ ఎంత బాగా పగిలిందంటే అంత బాగా పగిలిందనమాట. నేనంటూ పెద్దగా కోరికలు అయితే కోరను, ఎందుకంటే దేవునికి అన్నీ తెలుసు. ఏది ఎల్లో ఏది ఇవ్వకూడదో ఏది ఎప్పుడు ఎల్లో అది తెలుసు అన్నమాట. మన కర్మ బలాలు ఏది ఉంటే అది మనం అనుభవించక తప్పదు. ఎవరమైనా ఒకటే, మనం చేసేది చేయాల. అట్లనే నేను నమ్ముతాను అనమాట. మనకేం కావాలో అది ఇయ్యగలడని. టెంకాయ ఎంత బాగా పగిలిందంటే అంత బాగా పగిలింది. నాకు సంతోషం అనమాట. టెంకాయ మంచి పగిలితే నా పూజ బాగా చేసుకున్నాను, పూజలో ఏమీ ఇబ్బంది లేదు అన్నట్లు గుర్తిస్తాను అనమాట. టెంకాయ గిన బాగా పగలకపోయా అనుకో ఏదో వెళ్తే అనమాట, ఏదన్నా తక్కువైందా, తప్పు చేసినామా, పూజలో ఏమన్నా మర్చిపోయినానా అలా ఆలోచిస్తాను. అట్లా ఆలోచిస్తాను అనమాట. పూజ చేసుకున్నాక బాగా, ఎందుకంటే పొద్దున్నే పూజ చేసుకుంటే ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది, ఎక్కువ ఉరుకులాట పారలాటలు ఉండవు అనమాట. నా వర్క్ ఎప్పుడు ఉండేదే మిషన్ కుట్టేది. ఇంకా ఇప్పుడు పొద్దుగాల లేస్తాను కాబట్టి నెలలో ఇంకా ఎనర్జీ ఉంటాను అనమాట. మామూలు అప్పుడన్నా బద్దకిస్తాను కానీ కార్తీక మాసంలో శివయ్య మంచి ఎనర్జీ ఇచ్చినాడంటే ఇచ్చినట్టునే నెలంతా చల్లనీళ్ళు స్నానం చేసినా పడిశం పట్టదు, ఏం పట్టదు. అబ్బా ఎంత బాగుంటుంది అట్ట బాగుంటుంది. ఇట్టనే ఎనర్జీ సంవత్సరం మళ్ళీ ఇస్తే కూడా ఎంత బాగుండు. కాకపోతే మనిషి అయినాక అప్పుడప్పుడు కొన్ని ఉంటాయి, అవన్నీ తప్పదు. ఈ నెలలో అయితే అవన్నీ ఉండవు, దేవుడు మన వెనక ఉన్నట్టునే ఉంటుంది అనమాట. ఈ పువ్వు ఒక్కటి మిగిలింది, శివాలయం కూడా పోదాం, మా అమ్మవారికి వస్తుంది శివయ్యకి వస్తుంది అని అందరికీ తలా ఓ పువ్వు పెట్టి పూజించుకున్నాను అనమాట. దీపాలు మంచి దీపాలకు కూడా పూలు పెట్టిన. ఈరోజు నారికేల దీపం పెట్టుకుంటే మంచిది అన్నారు. కొబ్బరి నూనెతో వెలిగించిన కొబ్బరి చిప్పలో పెట్టుకుంటే మంచిది అన్నారు. ఇంట్లో అందరికి మంచిగా ఉంటే బాగుంటుంది. పిల్లలు, మా ఆయన, నేను, మనం అందరూ బాగుంటే కదా కుటుంబం బాగుంటే మనం బాగుంటామని నా ఆలోచన. అందరూ బాగుండాలని చేస్తుంటాను అనమాట నా పూజలు అయితే. పెద్ద పెద్ద కోరికలు అయితే నేనేం కోరను, కోరినా మనకి ఇయ్యడు. ఎందుకంటే మనకి ఏది ఇయ్యాలో అది ఇచ్చేది ఆయనకు తెలుసు. అందుకని నన్ను బాగా గట్టి నమ్ముతాను శివయ్యనైతే. శివుడు నా వెనకనే ఉన్నట్టునే అని ఆలోచిస్తా. ఈ నెలలో మటుకు ఇంత ఎనర్జీ వస్తుందని చేయలేనేమో అనుకుని ఈ సంవత్సరం చేసిన. ఇంకా గులాబీ శివయ్యకు గుండబోతాను అన్నా కదా, మందారము, గులాబీ, చామంతులు కొన్ని ఒత్తులు, టెంకాయ, శివాలయం పోతున్నాను కాబట్టి ప్రసాదము, పసుపు, కుంకుమ, అగరబత్తీలు అవన్నీ తీసుకుపోతున్నా. ఇంకా పూజ చేసుకున్నాను కాబట్టి ఇంట్లో బాగుంటుంది అన్నీ నీట్గా. ఈ సంవత్సరం ఇండ్లు పూసినాను కాబట్టి ఇంట్లో కూడా బాగుందన్నమాట. ఇంకా పూజ చేసుకున్న కళ అనమాట. నీళ్ళతో కడితే కూడా అంత ఉండదు. ఇండ్లు సున్నం కొట్టినాను కాబట్టి బాగుంది. ఇంట్లో పూజ గది కానీ, ఇండ్లు కానీ, ఇంట్లో పని కానీ, ఇంట్లో అన్నీ పొద్దున్న బాగుంటుంది అనమాట. శివాలయంకి అయితే వచ్చిన పూజ బాగా జరిగింది. నేనే సొంతంగా స్వామివారికి టెంకాయ కొట్టుకొని శివయ్యని తాకి డోన్కి వచ్చిన. ఈరోజు డోన్లో కొంచెం పని ఉండే, అందుకని వచ్చిన. మనకంత వీడియో తీసేంత ఫ్రీడమ్ ఉండదు అంగడి కాడ, ఎక్కువ ఏరే వాళ్ళు ఉంటారు కాబట్టి. మా ఆయన కూడా బిజీ కాబట్టి ఆయన కూడా ఎక్కువ తీసలేను, కొంచెమే తీసిన. నీళ్ళ బాటిళ్ళకి అన్నీ నీళ్ళు అయిపోయినాయి, ఫిల్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాల. ఆయనకి క్యారేజ్ ఇచ్చి నన్ను మళ్ళీ బయటకు పోయి మిషన్ కొన్ని తెచ్చుకునేటివి ఉన్నాయి, తాడు దారాలు అన్నీ పోయేటివి ఉన్నాయి. మా ఆయన పూజ చేసినాడు అని చూపిస్తున్నా. నాకంటే ముందు పొద్దున్నే లేచి సోమవారం కాబట్టి పూజ చేసినాడు, దీపాలు పెట్టినాడు అనమాట. అప్పటికే పన్నెండు ఏమైంది. నేను బాక్స్ ఇచ్చేసి నాకు నీళ్ళు పెట్టి ఫ్రిడ్జ్లో పోతున్నాను. బస్సుకు వచ్చినాను ఈరోజు, ఫ్రీ బస్సులు కాబట్టి తిరుగుతూనే ఉంటాను డోన్కి ఇంటికి. ఏదో అదొక తృప్తి, పెద్ద మిగిలిచ్చినట్లు. బాయ్. మరి నా వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. బాయ్.